Welcome to NSTV News. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రైతులకు ఇబ్బందులు కలగకుండా దశల వారీగా పానాజీ రోడ్ల నిర్మాణం. భైంసాలో పశు వైద్యశాల భవన ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గత 10 సంవత్సరాల కాలంలో నియోజకవర్గంలో పంట పొలాలకు వెళ్లే రహదారుల నిర్మాణానికి అప్పటి పాలకులు నిధులు మంజూరు చేయకపోవడంతో రైతులు ఇబ్బందులు పడుతున్నారని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ అన్నారు. ఆదివారం భైంసా పట్టణంలోని కిసాన్ గల్లీలో 25 లక్షల రూపాయల నిధులతో నిర్మించిన పశు వైద్యశాల భవనాన్ని ప్రారంభించిన సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రస్తుతం రైతులు ట్రాక్టర్లు వాడుతున్న తరుణంలో పొలాలకు వెళ్లడానికి పానాజీ రోడ్ల నిర్మాణం అవసరమన్నారు. ఈ విషయంలో బీజేఎల్పీ శాసనసభాపక్ష ఉపనేత పాయల శంకర్ అసెంబ్లీలో ప్రభుత్వం దృష్టికి తేవడం జరిగిందని, ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించారన్నారు. అదేవిధంగా గత శుక్రవారం బీజేపీ శాసనసభ్యులం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలవడం జరిగిందని, ఉపాధి హామీ పథకం కింద ఈ రోడ్ల నిర్మాణం మహారాష్ట్రలో జరిగిన విధంగా జరగాలని సూచించడం జరిగిందన్నారు.
నువ్వు కొంచెం ఇట్లా రా. అరే గంగాధర్ అన్న వచ్చింది. కెమెరాలో జరగండి, జరుగు, జరుగు, జరుగు. సార్, మీరు ఆఫీసర్ సార్, సార్, డాక్టర్ సార్, సార్ వెనక్కి తీసుకోండి. చైర్మన్ సాబ్ ఇటు చూడండి కొంచెం.
చైర్మన్ సాబ్ ఇటు నీ దగ్గర.
గాయబ్ చెయ్య అన్న, అట్లా అనకు, మొత్తమే గాయబ్ చెయ్య. అరే.
జై భూమాతాకి
అబ్దుల్ రజాక్ ఎక్స్ ఎంపీపీ గారికి వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాం. మన నూతన పశు విచ్చేసిన సందర్భంగా ఈ చిన్న చిరు సన్మానం మా పశుసంవర్ధక శాఖ నుంచి చేయడం జరుగుతుంది.
అదేవిధంగా మన ఏఎంసీ చైర్మన్ ఆనందరావు, మన బి గంగాధర్ చైర్మన్ అన్న గారికి గోవర్ధన్ డాక్టర్ సాబ్ కోరుచున్నాం. స్థానిక కౌన్సిలర్ గాలి రవణ గారికి నేను స్వయంగా సత్కరిస్తాను కోరుతున్నాను. రవి.
అది అన్ని విధాలుగా పశువులు పెంచాలని ప్రభుత్వం దృష్టిలో కూడా ఉంది. మేము కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మీరు ఏదైతే చెప్తున్నారో అది పూర్తి చేస్తానని. ఈరోజు చాలా ఆనందోత్సవం దినం. మనం ఒక నూతన భవనం ఏర్పాటు చేసుకున్నాం. దాని మీద కూడా నెక్స్ట్ ఇయర్ ఈ రోజే ఫస్ట్ ఫ్లోర్ కూడా పూర్తి చేద్దామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు చెప్పి ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్, జై తెలంగాణ.